వల్లభనేని వంశీ బయటకు వచ్చిన తర్వాత జైలు నుంచి ఆయన్ని జైల్లో ఉన్నప్పుడు ఎలాంటి చిత్రహింస అంటే, చిత్రహింస అంటే ఏదో కొట్టేశారో థర్డ్ డిగ్రీ ప్రయోగించారో అని కాదు, అక్కడ మానసికంగా ఎలా హింసించారు, మానసికంగా ఆయన అన్ని రోజులు జైల్లో ఉంచి విచారణ పేరుతో ఆయన మీద వరుసగా కేసులు పెట్టి పీటీ వారెంట్లతో ఒకదాని మీద బెయిల్ వచ్చినా మళ్ళీ ఇంకో కేసులో అరెస్ట్ చేసి జైల్లోనే ఆయన్ని చాలా రోజులు ఉంచి మొత్తానికి ఎట్టకేలకు ఆయన హింసించి హింసించి మనిషి మానసికంగా శారీరకంగా కూడా వీక్ అయిపోయిన తర్వాత అప్పుడు బయటకు వదిలేరు ఆయన. ఆయన పరిస్థితి చూసినప్పుడు వైసీపీలో అందరికీ కూడా ఏంటి ఈ దారుణం అనే అనిపిస్తోంది. వైసీపీ నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఇప్పుడు పేరు నాని లాంటి వాళ్ళు చూసినప్పుడు ఖచ్చితంగా అదే. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి ఇంకా ఏదో ఒకటి అవుద్ది, మనం పోరాటం చెయ్యాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి, అధికారంలో రాకపోతే ఇంక ఇలాంటి చిత్రహింసలు ఇవాళ మన వంశీ అయింది, అంతకుముందు పోసాని అయింది, రేపొద్దున ఇంకొకళ్ళు అవుతారు. అంటే ఈ లిస్ట్ ఇలా పెరుగుద్ది కానీ తగ్గదు. అందుకని తెగిద్దాం, తెగించి బయటకు వచ్చి ఏదో ఒక రకంగా మనం అధికారంలోకి రావడానికి ఒక పోరాట ఉద్యమాలు మొదలు పెడితే కానీ అది సాధ్యం అవుద్ది అనేది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని పరిణామం ఇప్పుడు పేరు నాని గారు లాంటి చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఇక అంటే ఇక నుంచి ఇంక ఇలాంటివే ఉండబోతాయి ఖచ్చితంగా. అంటే ఎక్కడ తలొగ్గే పరిస్థితి అయితే ఇంకా లేదు. ఏడాది పాటు సైలెంట్గా ఉన్నాం చాలు, ఇంకా 4 ఏళ్ళు పరిపాలన ఉంది వాళ్ళది, 4 ఏళ్ళు మనం ప్రతిపక్షంలో ఉండాలి, తర్వాత అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేయాలి, రాకపోతే ఇంకా అప్పుడు ఆలోచిద్దాం అన్నట్టుగానే ఇప్పుడు రాజకీయాలు అయితే మొదలైపోయినాయి. దీనికి కారణం ఏంటంటే జైళ్ళల్లో పెట్టి హింసించడం వల్ల ఏదో అంటారు చూడండి, ఎంత కిందకు తొక్కితే అంత పైకి లెగిస్తారు అనేది. ఒకప్పుడు Pawan కళ్యాణ్ గారు ఆ డైలాగ్ వేశారు, నన్ను ఎంత కిందకు తొక్కితే అంత పైకి లేస్తాను. మళ్ళీ ఆయనే అన్నారు అధపాతాళానికి తొక్కేస్తాను అనేది. మరి ఆయన కూడా అంత అధపాతాళాన్ని తొక్కేస్తే Jagan కూడా రేపొద్దున అంతే పైకి లేస్తాడేమో. అంటే హింసించి చిత్రహింసలు పెట్టి తప్పు చేస్తున్నారా? ఇదే ఇప్పుడు జరుగుతున్న చర్చ.